ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. చార్లెస్ స్పర్జన్ గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు మన అనుదిన వాక్య ధ్యానం. మీకు మరీ శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి. హెబ్రీలకు వ్రాసిన పత్రిక 10వ అధ్యాయము 34వ వచనము. ఈ మాట బాగుంది. ఈ భూమి మీద మనకున్న ఏ స్వాస్థ్యమైనా అశాశ్వతమైనదే. అందులో శాశ్వతమైన విలువ ఏమీ లేదు. అయితే దేవుడు మనకు వాగ్దానం చేసిన నిజమైన స్వాస్థ్యం మహిమరాజ్యంలో ఉంది. ఖచ్చితమైన అభయంతో ఈ వాగ్దానం మన హృదయంలోకి వచ్చింది. స్థిరమైన ఆస్తి మన కోసం ఉందని మనకు తెలిసింది. అవును, ఎప్పుడో కాదు, ఇప్పుడు మనకు ఆ ఆస్తి ఉంది. పొదలో ఉన్న రెండు పిట్టల కంటే చేతిలో ఉన్న ఒక్క పిట్ట శ్రేష్టం అనే నానుడి ఉంది. మన విషయానికొస్తే మన పిట్ట పొదలోనూ ఉంది, మన చేతిలోనూ ఉంది. పరలోకం అనేది ఎప్పుడో కాదుగాని ఇప్పుడు కూడా మనదే. ఆ ఆస్తి దస్తావేజులు మన దగ్గరున్నాయి. అందుకు కావలసిన రుజువులు, సాక్ష్యాలు మన దగ్గరున్నాయి. నిశ్చయంగా ఆ పరలోకపు ప్రథమ ఫలం మనం అనుభవిస్తున్నాం. మన పరలోకపు స్వాస్థ్యం నిమిత్తం విలువ చెల్లించబడింది. అది మన కోసమేనని వాగ్దానం చేయబడింది. ఆత్మీయ సూత్రం ప్రకారం కూడా అది మనదే. ఈ సంగతి కేవలం మన చెవులతో విని తెలుసుకోవడం కాదు గాని అది మన అంతరాత్మలో నాటుకున్న సత్యంగా ఉండాలి. యొర్దాను అవతల మనకు శ్రేష్టమైన స్వాస్థ్యం ఉందని తెలిసినప్పుడు ప్రస్తుతం కొన్ని నష్టాలను మనం భరించకూడదా? ఇక్కడ మన డబ్బు ఖర్చయిపోతూ ఉంటుంది. అయితే పరలోకపు ఖజానా భద్రంగా ఉంటుంది. ఇక్కడ మనం పోగొట్టుకునేది కేవలం మన నీడలనే. కానీ పరలోకపు స్వాస్థ్యం మనకెప్పటికీ ఉంటుంది. కారణం, మన రక్షకుడు సజీవుడు. మన కోసం ఆయన సిద్ధపరిచిన స్థలం నిలచి ఉంటుంది. మన కోసం శ్రేష్టమైన దేశం ఉంది, శ్రేష్టమైన స్వాస్థ్యం ఉంది, శ్రేష్టమైన వాగ్దానం ఉంది. ఇదంతా మనకు శ్రేష్టమైన నిబంధన బట్టి కలుగుతుంది. కాబట్టి మనం శ్రేష్టమైన ఆత్మను కలిగి ఉండి ప్రభుతో ఇలా చెబుదాం: అనుదినం మేము నిన్ను ఘనపరచెదము, యుగ యుగములు నీ నామమును సన్నుతించెదను.